Hi friends, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి.
ఏమైందిరా?
ఇగోండి, ఇక్కడైతే అనుకోకుండా ఇంట్లో దేవునికి పెట్టుకుందామని చెప్పేసి అన్నారనమాట. అత్తమ్మ మామయ్య వాళ్ళు డిసైడ్ అయినారు.
జరుగు. ఏ జరుగు.
సో తుల్జా భవాని చేసుకుందామని అంటే అది మా మామయ్య వాళ్ళ నానమ్మ వాళ్ళు చేసుకున్నారంట.
మాయి खाल्दिन
సో ఇప్పుడైతే చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యి చేసుకోవడానికి అయితే ఇంటికి వెళ్తున్నాము.
काय
మా ప్రతి ఫెస్టివల్ ఏది చేసినా కానీ మొత్తం ఎక్కడ అంటే విలేజ్లోనే చేసుకుంటాము.
तर खाँदैन अगाडि
లేదా అన్నది
ఇగోండి, ఇప్పుడైతే మేకలు తీసుకున్నాము.
उठ जाए नि उठ बस
సో సామాను కూడా మొత్తం లగేజ్ అంతా పెట్టేసినాము.
మొత్తం ఒకటే
ఇక వెళ్ళడమే ఆలస్యం. ఇగోండి,
సరే సరే, బాకీ तो पेट जरा कतरा खालो रे और बाई कतरी आरी कजन जरा होती बाधा चाळीस जमला होता असंच सगळं बाई.
టమాటా ఒకటి ఖరాబ్ అయింది అత్తమ్మ, దాంట్లో వంకాయలు తెంపుకొచ్చినావా అత్తమ్మ? ఇదిగోండి, ఇక్కడైతే మామయ్య మార్నింగే అదేంటి మేకలు తీసుకొస్తా అని బయటికి వెళ్ళిరు. వెళ్ళేసరికి ఆల్రెడీ ట్రక్కులో వేరే వాళ్ళు తీసుకెళ్తున్నారంట. గంగాధర సైడ్ అంగడికి తీసుకెళ్తున్నారంట. అంతలోపు ఇక మామయ్య చూసేసరికి వాటిని అయితే తీసుకొని వచ్చినారు. ప్రజెంట్ మనకి రెండు మేకలు కావాలి, అందుకోసమని అయితే రెండు తీసుకొచ్చారు. అన్నీ వస్తాయా లగేజ్? మేము కూర్చోడానికి ప్లేస్ ఉంటుందా? అరే ఉన్నాం ముగ్గురం నలుగురం కానీ. ఇదిగోండి, ఇక్కడైతే లగేజ్ అయితే మొత్తం వెనక ప్యాకప్ అయిపోయింది. బియ్యం సంచులు అవి ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాము. అటు సైడే సెట్ చేయండి. ఆయిల్ ప్యాకెట్ ఉంది, జ్యూస్ పెట్టి మరి పగిలిపోతాయి.
దీంట్లో పలిగేటి ఏమన్నా ఉన్నాయా?
ఆయిల్ ప్యాకెట్ ఉంది అంటున్నా, కాటన్ బాక్స్లా.
ఇంకేమన్నా ఉన్నాయా పలిగేటి?
పలిగేటి ఇంకేం లేవు, అన్ని బాక్స్లే ఉన్నాయి.
గావి దీంతో ఏం కాదు, గీ చెద్దర్లు పెడితే ఏం కాదు.
ఏమో మామయ్య మరి. ఇవ్వండి, ఇక్కడైతే కార్లో తీసుకొస్తున్నారనమాట.
మమ్మల్ని కాలు వచ్చింది.
మెల్లగా మెల్లగా.
మమ్మల్ని కాళ్ళు.
ఇక్కడైతే బయలుదేరిపోతున్నాం అనమాట. చూసిరా ఎంత లగేజ్ ఉంది. సో ఇంట్లో దేవునికి వేసుకోవడం ఏంటో కానీ కార్ మొత్తం లగేజ్ తోటే నిండిపోయింది అనమాట. సరే కదా అని చెప్పేసి నెమ్మది నెమ్మదిగా అయితే వెళ్ళమని చెప్పేసి అన్నాను మామయ్యని. సేఫ్గా అయితే వచ్చేసాం. ఫైనల్లీ అయితే ఇంటికైతే వచ్చేసినాము. ఇగో మేకల్ని అయితే ఇంకా వేసుకొచ్చినాం కదా, గాడికి తీసేస్తున్నాం. ఎంత అరుస్తున్నాయి, వస్తూ వస్తున్నాయి, మస్తు అరుస్తున్నాయి అనమాట. ఇవ్వండి,
थोड़ा मेरा
అత్తమ్మ పట్టుకో అత్తమ్మ. ఏమంటుంది మేక? ఏమంటుంది మేక? అరే కూర్చున్నది కదా, తీసుకుపోతుంది. అగో
सामने बड़ा
చుడుపో చుడుపో, అక్క కట్టేస్తుంది అగో నానమ్మ. కట్టేసిందా?
वो तो खाते थे
కథ బాగా దానికి సరే కానీ ఏం లాభం చూడే वो నవ్వు బాంద
वरना देगा वन छोड़ वो पटकता पक्को हारे
కింద పడేసింది, కొట్టడానికి వస్తుంది అత్తమ్మ నిన్న. అది మెల్లగలే.
सुधा हुए
అది చూడు గింత అంత లేదు కానీ నిన్ను కొట్టడానికి వచ్చింది అది.
బ్యాలెన్స్ ఆగుతలేదంటే చిట్టి చీమలు ఉన్నాయి,
అది దానికి ఎంత బలం ఉంది చూడు. అబ్బో అది జరుగు
పోతే చీమలు ఉన్నాయి అని పుట్టినాయి నాకు.
పట్టుకునే ఈ కాలుకి ఎక్కినాయి అత్తమ్మ, నీ కాలుకే.
గిట్రాయే గిట్రాయే.
మా అమ్మాయి అయితే వాటికి తింటే అని చెప్పేసి అయితే పెద్ద తాడైతే కట్టేసినారు. ఇదిగోండి మామయ్య మెల్ల మరి మరి ఎటు పోతే అటు గడ్డి లేదు కదా.
वो આપણે
అదే కదా, అటు మిడ్ సైడే పెట్టండి, మిడ్ సైడ్ పచ్చిగా ఉంది.
ఇటు ఇవ్వండి
ఏ మమ్మీ ఇట్లా చీమలు ఉన్నాయి, ఇగో చీమలు కొరుకుతున్నాయి, ఎర్ర చీమలు ఉన్నాయి మొత్తం కుప్ప కుప్ప.
దీనికి బాగా అయింది.
అస్తలేవు అస్సలకే, బాగా మొండిగా ఉన్నాయి. ఇగోండి మా లగేజ్ చూసిరా, బెడ్షీట్స్, వంట సామాను, మన పూజకు సంబంధించిన సామాను అన్నీ తీసుకొని వచ్చినాయి. ఇగోండి బెడ్షీట్స్, ఎందుకంటే చుట్టాలు వస్తే బెడ్షీట్స్ సరిపోవు కదా, కానీ ఇస్తాం కాబట్టి సామాన్కి ప్లేస్ అంటే I mean ఇంట్లో పడుకోరు కదా, బయటనే ఉంటుంది స్పేస్, అందుకోసం అని చెప్పేసి మొత్తం బెడ్షీట్స్ కూడా ఎక్కువ తీసుకొని వచ్చినాము. ఇక కార్లో చూసిరా బియ్యం బస్తాలు, వంటకు సంబంధించిన సామాన్లు, పిండి అన్నీ పట్టుకొని వచ్చేసినాము. ఇదిగోండి మొత్తం వచ్చినాకనైతే సర్దేసినాము. సర్దడం అయిపోయినాక నైట్ వంట. సో ఈ రూమ్లో స్విచ్ అయితే రావట్లేదు, I mean light అయితే వస్తలేదు, స్విచ్ బోర్డు పాడైపోయింది. అందుకోసం అని చెప్పేసి ఛార్జింగ్ లైట్ పెట్టేసుకొని అయితే వంట చేసేస్తున్నా. టమాటా మిర్చి కర్రీ అయితే చేస్తున్నా. ఇదిగోండి నేను ఇంకా రాలేదు డ్యూటీ నుంచి. వచ్చేటప్పుడు అయితే ఖుషి అన్న నేను అట్లే సోర్స్ తీసుకురమ్మని అయితే చెప్పిన, సో తీసుకొని వస్తా అన్నారు. చూడాలి ఇక మరి ఏ టైం వరకు వస్తారా. ఇప్పుడైతే ఎయిట్ అవుతుంది. ఇది జమానా కాలంలో గడంచ అంటారనమాట. సో కింది ఇది అది టేబుల్ లాగా యూజ్ చేసుకొని అత్తమ్మ ఏం చేసిందంటే మొత్తం దానిపైనే రైస్ బ్యాగులను తెచ్చిన సామాన్ అంతా దాని మీదనే పెట్టేసింది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే తినేస్తున్నాము. ఈయన వచ్చేసరికి నైన్ అయిపోయింది, లేట్ అయింది. ముందే వర్క్ చేసి కంప్లీ వర్క్ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయింది మా అత్తమ్మ, నేను, మామయ్య అయితే. మా బావనేమో మెల్ల వచ్చిండు. టమాటా కర్రీ ఎత్తుకున్నా, స్పైసీగా చట్పట్ ఉంది, మంచిగా తినేస్తున్నాం. ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.